భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఉద్దేశం మే నెల పదమూడవ తారీఖు జరిగినటువంటి ఎన్నికల గురించి యుద్ధతో మాట్లాడే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది ఉన్నట్టుగానే ఎన్డీఏ కూటమి వెంకటగిరి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో కలవబోతుంది ఆయనకు సాధించినటువంటి వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయిన తర్వాత వెంకటగిరి నియోజకవర్గంలో అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఎక్కడికన్నా వెళ్ళాలంటే పోలీసు గారు ముందొకటి వెనక ఒకటి అనేది పెద్ద లాగా వ్యవహరించడం వల్ల ప్రజల్లో చాలా వరకు వ్యతిరేకత వచ్చేటువంటి పరిస్థితి అది అది అందులో ఇక్కడ మనకి వెంకటగిరి పురపాలక పట్టణంలో ఏడో వార్డులో ఉన్నటువంటి పాడపాలం దగ్గర మనకి టీటీడీ ఒక దేవస్థానాన్ని ఇస్తే పది లక్షల రూపాయలు ఇస్తే దానికి కావాలనే అహంకారంతో దాన్ని ఆపు చేయడం జరిగింది మరలా వాడు శంకుస్థాపన చెప్తే వాడు వాళ్ళ ఫ్లెక్సీ కుట్టుకొని అతని ఫ్లెక్సీ గుట్టుకొని అక్కడ వాళ్ళు శంకుస్థాపన చేస్తే అంటారు మరలా కలెక్టర్ గారు దుఃఖం చేసుకొని మరలా దాన్ని శంకుస్థాపన చేసుకుని చెప్తే మరలా డిఎస్పీని అదేవిధంగా ఆర్టీఓని వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా యాభై ముందు పోలీసులు ఆపించే ప్రయత్నం చేశారు అందరు హిందువులందరూ కూడా ఎక్కడే ఇది నియోజకవర్గంలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి హిందువులు అందరూ కూడా అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి తెలుగుదేశం కావచ్చు వైసీపీ కావచ్చు బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు ఏ పార్టీనా కావచ్చు అందరూ హిందువులందరూ కూడా అతని మీద ఉన్నటువంటి భావన ఏర్పడింది అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎక్కడైతే మనకి పురాతనమైనటువంటి దేవాలయాలు ఉన్నాయో ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దేవాలయానికి ధ్వంసం చేయడం కావచ్చు విగ్రహాన్ని ధ్వంసం చేయడం కావచ్చు హిందూ వ్యతిరేక కార్యక్రమాలు చేయడం కావచ్చు ఎన్ని కూడా ఇద్దరు ఎవరైతే ఉన్నారో సుచారెడ్డి ఇద్దరు కూడా వైసీపీకి వేసేటువంటి పరిస్థితి ఎవరు లేరు అందువల్ల కూడా వాళ్ళకి చాలా మైనస్ అయినటువంటి పరిస్థితి ఏర్పడతావు అని చెప్పి ఆయన నా వ్యక్తిగతంగా నేను స్పష్టం చేయవచ్చు అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో నేను దాదాపు రెండు వేల పదమూడు నుంచి ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత నిరంతరం పనిచేస్తా ఉన్నాను ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడ సందా తీసుకోకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అన్ని మండలాల ఆఫీసులు పెట్టి భారతీయ జనతా పార్టీ నాయకులని కార్యకర్తలు ఇప్పుడు ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాలు వేసి ఈ కాలం ఈరోజు ఎక్కడికైనా నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఇరవై మందికి ఉచితంగా ప్రధానమంత్రి గుజరాత్ కింద గ్యాస్ కనెక్షన్ తీసుకోవడం జరిగింది ఏదైనా ప్రధానమంత్రి పుష్పకర్మ యోజన కింద పన్నెండు వేల ఏడు వందల ముప్పై మందికి అప్లికేషన్ జరిగింది ట్రైనింగ్ కూడా వాళ్ళు మనకి ఎదోరికి ఏదైనా తిరుపుకెందుతుంటే ఇక్కడ మరి ఇబ్బంది మహిళలు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో ఇక్కడ అందరితో మాట్లాడి కేంద్ర అంత సమన్వయం చేసుకొని ఇక్కడ ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ముద్రా బ్యాంక్ లోన్లు కావచ్చు ఈఎంఈ జిడ్లు లోన్లు కావచ్చు అదేవిధంగా ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పత్రిక ఇల్లు కావచ్చు ఏదైనా ట్రిప్ హౌసెస్ కావచ్చు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ వల్ల వచ్చిన పద్ధతి తెలుసు కాబట్టి అందరూ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి అందరూ సహకరించాలని చెప్పి మనం కొంటున్నాం అదేవిధంగా వాతావరణం చూస్తే కూడా ఎక్కడ కూడా అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ ఈసీ మైనారిటీ అదేవిధంగా ఓసీ కూడా చాలామంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసేటువంటి పరిస్థితి మనం కనుక ఉంది ఎన్నిగల చూస్తే మన వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు ఎంపీ అభివృద్ధి కావచ్చు దాదాపు ఇరవై ఐదు వేల పై చీరుట మెజార్టీకి ఏమాత్రం కార్యక్రమం వచ్చేటువంటి పరిస్థితుంది నలభై ఏళ్ళు వచ్చినా కానీ ఆశ్చర్యపడేటువంటి అవసరం లేదు కాబట్టి మనం రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ కూటమి తెలిసిన తర్వాత అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని మనం ఎక్కడికి నియోజకవర్గంలో ఎక్కువ చేసేది ఎందుకంటే కేంద్రం ప్రభుత్వం ఏర్పాటు చేయవచ్చు చేయబోతుంది అదే ఆంధ్రప్రదేశ్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మనకి కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు ఈ రెండు కూడా డబుల్ ఇంజన్ వేగంతో మన వెంకటగిరి నియోజకవర్గంలో కూడా ఏదైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది అదే విధంగా తెలుగుదేశం జనసేన బీజేపీ అందరం కలిసి కూడా ఒక సమన్వయక కమిటీ ఏర్పాటు చేసుకొని అభివృద్ధి కార్యక్రమాలను మరింత వేగంగా పెంచి ఈ ప్రాంత అభివృద్ధి కోసం అన్నీ కూడా తోడ్పడతామని చెప్పి కూడా మరొక్కసారి వెంకటగిరి నియోజకవర్గ ప్రజానికి అన్ని కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా గతంలో అనేక మార్పులో హౌసెస్ కావచ్చు రోడ్స్ కావచ్చు అన్నీ కూడా ఇక్కడ జరిగినటువంటి పనులన్నీ కూడా మనకి కేంద్ర ప్రభుత్వ నిధులతో తప్ప రాష్ట్రం ఒక్క రూపాయి కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు ఈరోజు ప్రధానమంది గరీ కళ్యాణ ప్రభుత్వం ఏమిస్తున్నారు వాళ్ళ యాన్లో వాళ్ళ పెద్ద ఫోటోలు వేసుకొని ఏమిస్తున్నారు ఇది కూడా కేంద్ర ప్రభుత్వం అందరూ తెలిసినటువంటి విషయం అదేవిధంగా అంగన్వాడీ స్కూలు పోస్టు కాలం ఇస్తున్నారు ఇది కూడా కేంద్ర ప్రభుత్వం కానీ ఆ ఫ్యాక్టరీ మీద ఈ సీఎం వాళ్ళు ఫోటోలు వేసుకొని వండిస్తున్నారు అందరూ తెలిసినటువంటి విషయం అదేవిధంగా ఈరోజు మనకి సచివాలయం నిర్మాణం కోసం నలభై లక్షల రూపాయలు అందిస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఎంజిఎన్ఆర్ఐ చేసేవి కూడా ఏదైనా ఇదేజ్ క్లినిక్ సెంటర్స్ ఇరవై రెండు లక్షలు పడిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కేంద్రం నుంచి ఎంజీఎన్ఆర్ జరుగుతుంది మరి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒక రూపాయి ఖర్చు పెట్టిందా ఆయుష్మాన్ భారత్ సంబంధించిన హాస్పిటల్స్ కావచ్చు అదేవిధంగా ఎక్కువ హౌసెస్ కావచ్చు ఈఎంఈ రెండు కావచ్చు వచ్చేటువంటి రోడ్స్ కావచ్చు ఏదైనా జగనన్న కాలనీలో వచ్చేటువంటి రోడ్స్ కావచ్చు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ఎంజిఎన్ఆర్ఐ జరిగింది తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా అవకాశం పెట్టే రేటు అదే రకంగా ఈరోజు ఇల్లు పెట్టుకోవాలంటే కూడా ఈరోజు విసుకు రేటు భయంకరంగా పెరిగిపోయింది స్టీలు పెరిగిపోయింది సిమెంట్ పెరిగిపోయింది ఈ కారణాల వల్ల ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చిత్తు చిత్తుగా ఓడుకోబోతుంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు అదే రకటి నియోజకవర్గాలు కూడా వైసీపీ అభివృద్ధి దాదాపు ఇరవై ఐదు నుంచి నలభై ఒకటి తేడాతో అతను ఓడిపోతున్నాడు లేదు అందరి వ్యక్వడమే గెలవబోతుంది దీనికి ఎలాంటి అనుమానాలకి కావాల్సినటువంటి పరిస్థితులు లేవు కాబట్టి వెంకటి నియోజకవర్గంలో కూడా బాగుపోయేటువంటి రోజుల్లో మనం సురక్షకం అన్ని అభివృద్ధి కార్యక్రమం గుర్తు తీసుకొని అని మనం మన అయిన నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేదానికి భారతీయ జనతా పార్టీ కూడా తడిపోయి ఉంటుంది మనం గతంలో మేము రెండు వేల పద్నాలుగులో జంజేశం తీసిన తర్వాత కూడా ఇలా తెలుగుదేశం కొన్ని ఇబ్బందికరమైన పడుతున్న పరిస్థితులు తెస్తే జనభంలో కంటిలు వేశారు ఆ కంటిని మేము కూడా స్వస్థంగా వ్యతిరేకించాం అవసరమైతే మేము అక్కడక్కడ ధర్నాలు చేసాం ప్రజల కోసం మేము నిలబడ్డాం అదేవిధంగా మేము రాబోయేటువంటి ప్రభుత్వంలో కూడా అవసరమైతే తెలుగుదేశం నుంచి కూడా మేము వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అవసరమైతే వ్యతిరేకించి ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి నిరూపిస్తాం దాంట్లో ఎలాంటి సందేహం లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం మరొకసారి వెంకటగిరి నియోజకవర్గ వాటర్లు అందరూ కూడా నేను అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం ఎందుకంటే అందరూ రేపు భారతీయ జనతా పార్టీ కూడబడి ఓటేశారు కాబట్టి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను చేయించే వారు